నమస్తే, నేను SREEJA, tarot card reader, crystal healer and Lama Fera therapist. ఈ ఎపిసోడ్స్లో మనం ద్వాదశ రాశులకి సంబంధించిన అన్ని రాశుల వారికి ఎలా ఉండబోతుందో TAROT CARD READING ద్వారా తెలుసుకుందాం. అలాగే మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి యానిమల్స్కి, మరీ ముఖ్యంగా ఆవులకు కానివ్వండి, లేకపోతే స్ట్రీట్ డాగ్స్ కానివ్వండి, టైంకి మీరు వాటర్ ప్రొవైడ్ చేయగలిగితే అవి దాహానికి ఎండకి గురి కాకుండా టైంకి అవి సర్వైవ్ అవ్వగలుగుతాయి. అలాగే ఫుడ్ కూడా ప్రొవైడ్ చేసే ఏర్పాట్లు చేసినట్లయితే కనుక మనం యానిమల్స్కి హెల్ప్ చేసినట్టు అవుతుంది. ఈ వీడియో చూసే వాళ్ళందరూ కూడా యానిమల్స్కి ఆ రకంగా హెల్ప్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మీలో ఎవరికైనా TAROT CARD READING course నేర్చుకోవాలనుకున్నా, లర్నింగ్ అబౌట్ క్రిస్టల్స్, అలాగే క్రిస్టల్ హీలింగ్, లామాఫెరా హీలింగ్, అంతేకాకుండా స్విచ్ వర్డ్ థెరపీ, ఈ కోర్సెస్లో ఏది ఇంట్రెస్ట్ ఉన్నా మీరు ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి ఎంక్వైరీ చేసి క్లాస్కి సంబంధించిన డీటెయిల్స్, వివరాలు అన్నీ తెలుసుకుని రిజిస్టర్ చేసుకోవచ్చు. ఈ ఫలితాలు మనకి మే 15వ తారీఖు నుంచి 31వ తారీఖు వరకు కూడా వర్తిస్తాయి. కుంభరాశికి సంబంధించిన టారో కార్డ్ ప్రిడిక్షన్స్ చూద్దాము. కుంభరాశికి సంబంధించి విడిపోయిన భార్యాభర్తలు కావచ్చు, ప్రేమికులు కావచ్చు, లేదా బంధువులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, ఎవరైనా సరే చాలా చాలా కాలంగా కొంతకాలం నుంచి దూరంగా ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఖచ్చితంగా మళ్ళీ రీకనెక్ట్ అయ్యే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. అలాగే ఎప్పటి నుంచో మీకు రావాల్సిన ఆస్తులు ఏవైతే ఉన్నాయో, కొంతమందికి కుటుంబాల్లో ఆస్తి తగాదాలు ఉంటాయి, అలాగే రావాల్సినవన్నీ కూడా కొంచెం లేట్ అవుతూ ఉంటాయి అన్నమాట ఈ గొడవల వల్ల. సో అలా మీకు పెద్దల నుంచి రావాల్సిన ఆస్తి ఏదైతే ఉందో ఖచ్చితంగా ఈ టైంలో మీకు వచ్చే అవకాశం కనిపిస్తుంది. అంతేకాకుండా మీరు గతంలో ఏవైనా అప్పు రూపంలో కానివ్వండి, అడ్జస్ట్మెంట్స్ రూపంలో కానివ్వండి డబ్బు ఇచ్చి ఉంటే కనుక అవి కూడా మీకు తిరిగి వచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. అలాగే ఈ రాశికి సంబంధించిన పొలిటీషియన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక పవర్ఫుల్ వ్యక్తిగా, అలాగే సమాజంలో చాలామందిని అట్రాక్ట్ చేయగలుగుతారు, చాలా జనాకర్షణ పెరుగుతుంది, మంచి మెజారిటీతో ఓట్స్ పడే అవకాశం కూడా కనిపిస్తుంది. ఆల్ the best ఈ రాశికి సంబంధించిన పొలిటీషియన్స్ ఎవరైతే ఉన్నారో. అలాగే మీ లైఫ్లో ఒక సోల్మేట్ కనెక్షన్ దొరికే అవకాశం కూడా కనిపిస్తుంది. సింగిల్గా ఎవరైతే ఉన్నారో వాళ్ళ లవ్లో పడే అవకాశం కనిపిస్తుంది, వాళ్ళకి సోల్మేట్ కనెక్షన్ దొరికే అవకాశం కూడా కనిపిస్తుంది. అలాగే పార్ట్నర్షిప్ బిజినెస్లు కూడా బాగా కలిసి వస్తాయి, చాలా మంచి లాభాలు చూస్తారు. ఓన్ వెహికల్కి సంబంధించి, సొంత వాహనానికి సంబంధించి ఒక డ్రీమ్ ఉంటుంది కదా, సో ఆ డ్రీమ్ని ఇప్పుడు ఫుల్ఫిల్ చేసుకునే అవకాశం కూడా కనిపిస్తుంది. ఎమోషనల్గా చాలా బ్యాలెన్స్డ్గా ఉండడానికి ట్రై చేస్తారు. ప్రతి విషయంలోని మంచిగా రాణించడానికి, ఫోకస్డ్గా ముందుకు వెళ్ళడానికి మీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా బాగా కలిసి వస్తాయి. అలాగే కోర్టు సమస్యలకు సంబంధించి ఏవైతే సివిల్ మ్యాటర్స్ కానివ్వండి, డివోర్స్ మ్యాటర్ కానివ్వండి, లేకపోతే ఏదైనా క్రైమ్కి సంబంధించిన విషయాలు ఏదైనా సరే అన్నెసెసరీగా మీ తప్పు లేకపోయినా మీకు అన్యాయం జరుగుతుంది, మిమ్మల్ని ఇరికించారు అని చెప్పేసిన కేసులు ఏవైతే ఉన్నాయో ఈ రాశికి సంబంధించిన వాళ్ళకి తీర్పు అనేది ఖచ్చితంగా అనుకూలంగా వచ్చి ఆ కేసెస్ నుంచి మీకు ఊరట లభించే అవకాశం అయితే 100% కనిపిస్తుంది. అలాగే బిజినెస్ పరంగా కూడా చాలా మంచి లాభాలను చూస్తారు, బాగా ప్రమోట్ చేసుకోగలుగుతారు, జనాన్ని బాగా అట్రాక్ట్ చేయగలుగుతారు, మంచి ధనాకర్షణ జనాకర్షణ పెరుగుతుంది, లాభాలు చూస్తారు, సేల్స్ పెరుగుతాయి. అలాగే మీ బిజినెస్ ఏమంటారు వేరే ప్లేసెస్లో కూడా బ్రాంచెస్ పెట్టుకోవడానికి ప్లాన్స్ కూడా చేస్తూ ఉంటారనమాట. అంతేకాకుండా ఎప్పటి నుంచో లైఫ్లో ఉన్న ఒక డ్రీమ్ని నెరవేర్చుకునే దిశగా మీరు చేసే ప్రయత్నాలన్నీ కూడా బాగా కలిసి వస్తాయి. రిలేషన్షిప్ వైజ్ కూడా మంచి అండర్స్టాండింగ్ పెరుగుతుంది. ఇద్దరు భార్యాభర్తల మధ్య కావచ్చు, ఇద్దరు లవర్స్ మధ్యలో కావచ్చు, అండర్స్టాండింగ్ అనేది బాగుంటుంది, బాండింగ్ బాగుంటుంది. మంచి కేర్తో ఇద్దరిని ఒకరికొకరు సపోర్ట్ చేసుకునే విధంగా బోత్ ప్రొఫెషనల్గా అలాగే పర్సనల్ లైఫ్లో కూడా ఒకరినొకరు బాగా అర్థం చేసుకునే విధంగా మీ బిహేవియర్ ఉండడం అనేది చాలా అర్థవంతంగా మీ పార్ట్నర్కి మీ బిహేవియర్ అనేది బాగా నచ్చుతుంది. అలాగే స్టూడెంట్స్కి సంబంధించి కూడా చాలా డెడికేటెడ్గా ఫోకస్డ్గా మీ గోల్ ఏదైతే ఉందో అది రీచ్ అవ్వడానికి చాలా దగ్గరలో ఉంటారు, రీచ్ అవుతారు కూడా. స్పిరిచువల్గా ఎదగడానికి, స్పిరిచువల్ కోర్సెస్ నేర్చుకోవడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉంటారు. అలాగే ఒక సోల్మేట్ కనెక్షన్ జరుగుతుందని ఇంతకుముందే అనుకున్నాము. సో వాళ్ళని అనాలిసిస్ చేసే పనిలో కూడా చాలా బిజీగా ఉంటారు. ఫ్రెష్ థాట్స్తో, మంచి మంచి థాట్స్తో, ఐడియాస్తో ముందుకు వెళ్ళడానికి బిజినెస్ పరంగా ఎప్పుడూ ముందుకు వెళ్తారు. అలాగే కొన్ని కొన్ని మౌంటైన్ ప్లేసెస్ కానివ్వండి, లేకపోతే బీచ్ ప్లేసెస్ కానివ్వండి విజిట్ చేయడానికి ఎంతో ఎంతోసియాస్టిక్గా కొన్ని ట్రిప్స్కి వెళ్ళడానికి ప్లాన్స్ చేసుకుంటారు. అంతేకాకుండా ఎప్పటి నుంచో ఉన్న కళ అంటే ఒక డ్రీమ్ హౌస్ కానివ్వండి, లేకపోతే ఈ ఫలానా ప్లేస్లో నేను సైట్ కొనుక్కోవాలనుకుంటున్నాను, పొలం తీసుకోవాలనుకుంటున్నాను, లేకపోతే ఇలాంటి ఇల్లు కొనాలి అని అనుకుంటున్నాను అని అనుకుంటాం కదా, అలాంటి డ్రీమ్ అనేది నెరవేరే అవకాశం కనిపిస్తుంది. అంతేకాకుండా మీరు ఎవరినైతే ఇష్టపడుతున్నారో ఆ వ్యక్తిని మీరు ప్రపోజ్ చేయడం వల్ల వాళ్ళ ప్రపోజల్స్ మీ ప్రపోజల్ని యాక్సెప్ట్ చేసే అంశాలు కూడా కనిపిస్తున్నాయి. ఓవరాల్గా చూస్తే అన్ని విషయాల్లో కూడా చాలా పాజిటివ్గా ఉండబోతుంది. బట్ ఎమోషనల్గా చాలా బ్యాలెన్స్డ్గా ఉండడం అనేది చాలా ఇంపార్టెంట్ థింగ్, గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. నమస్తే, నేను SREEJA, tarot card reader, crystal healer and Lama therapist. ఈ వీడియోస్లో మనం ద్వాదశ రాశులకు సంబంధించిన వాళ్ళకి ఎలా ఉండబోతుందో TAROT CARD READING ద్వారా తెలుసుకుందాం. అలాగే మీకు ఏదైనా సమస్యలు ఉంటే కనుక, అంటే మీ పర్సనల్గా మీరు ఎవరైనా TAROT CARD READING చేయించుకోవాలి అంటే పర్సనల్ రీడింగ్, ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు ఈ వీడియోస్ చూస్తున్నారు, మనం వీక్లీగా చెప్తాము, మంత్లీ ప్రిడిక్షన్స్ చెప్తాము అండ్ పక్ష ఫలాలు కూడా చెప్తూ ఉంటాం. అలా కాకుండా మా పర్సనల్ రీడింగ్ తెలుసుకోవాలి అని అనుకుంటున్న వాళ్ళు ఖచ్చితంగా ఈ స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి అపాయింట్మెంట్ ఫిక్స్ చేసుకుని మీ రీడింగ్ చేయించుకోవచ్చు.
అలాగే మీలో ఎవరికైనా TAROT CARD READING course నేర్చుకోవాలనుకున్నా, learning about crystals and crystal healing, అలాగే Lama Fera healing and switch word therapy, వీటిలో ఏ కోర్స్ నేర్చుకోవాలనుకున్నా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి క్లాస్కి సంబంధించిన డౌట్స్ని కూడా క్లియర్ చేసుకుని రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. చాలామందికి నా రిక్వెస్ట్ ఏంటంటే కనుక, చిన్న నా వీడియోస్ చూసే వాళ్ళకి నేను ప్రతి ఒక్కరికి ఎప్పుడూ వేరే వీడియోస్లో కూడా నేను చెప్తూ ఉంటాను, దయచేసి యానిమల్స్ని ఆదరించండి. మరీ ముఖ్యంగా స్ట్రీట్ డాగ్స్ ఈ మధ్యకాలంలో చాలా ఫిజికల్ అబ్యూజింగ్కి గురవుతున్నాయి. అన్నెసెసరీగా వాటికి హాని చేయడం కానివ్వండి, కొట్టడం కానివ్వండి, వేడి నీళ్ళు పోయడం, వేడి నూనె పోయడం ఇలాంటివి చేస్తూ ఉన్నారు. ఇంటెన్షనల్గా వాటి మించి వెహికల్స్ ఎక్కించడం కానివ్వండి, దివాళీ టైంలో అయితే మరీ ఘోరంగా వాటి కుక్క తోకలకి కొన్ని క్రాకర్స్ కట్టి పేల్చడం కానివ్వండి, ఇలా చేస్తూ ఉన్నారు. దయచేసి ఇలా చేయకండి. అదే ప్లేస్లో మిమ్మల్ని మీరు ఒకసారి ఊహించుకోండి, మీకు ఎంత బాధ అనిపిస్తుందో, ఆ పెయిన్ మీరు ఎంతవరకు క్యారీ చేయగలుగుతారో ఒక్కసారి ఆలోచించండి. ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి దయచేసి స్ట్రీట్ డాగ్స్ అనే కాదు, యానిమల్స్ ఎక్కడైనా సరే దాహానికి ఇబ్బంది పడుతున్నా, ఆహారానికి ఇబ్బంది పడుతున్నా దయచేసి వాటికి కొంచెం ఆహారాన్ని అందించే ప్రయత్నం చేయండి. అలాగే కొంచెం నీటిని అందించే ప్రయత్నం కూడా చేయండి. ఎప్పుడైనా సరే మనకి జరిగే కొన్ని అన్నెసెసరీ ఖర్చుల్లో కొన్ని ఖర్చులు తగ్గించుకోగలిగితే యానిమల్స్కి సంబంధించిన సేవ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా మనం చేయగలుగుతాము. కాబట్టి మీ వంతుగా మీరు డైరెక్ట్గా మీ చేతులతోనే చేస్తే నేనే కాదు, నేచర్ కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది మీరు చేసే ప్రయత్నాలన్నింటికి కూడా. దయచేసి ఈ పని అంతా చేస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే ఈ వీడియో చూసే వాళ్ళందరికీ కూడా ఇది ఒక చిన్న రిక్వెస్ట్, దయచేసి యానిమల్స్ని ఆదరించండి. కుక్కల్ని మాత్రం ఎక్కడైనా సరే ఇబ్బంది పడుతున్నాయి, ఇబ్బంది పెడుతున్నారు అన్నప్పుడు కూడా దయచేసి మీ వంతు సహాయం చేసి వాటికి మీ సహాయాన్ని అందిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.